ప్రతి ఏటా నిర్వహించే లిటరీ ఫెస్టివల్లో భాగంగా హైదరాబాద్ నగరంలో అక్షరయాన్ రచయిత్రులు రచించిన ఉద్యమిక పుస్తక ఆవిష్కరణ వేడుక మహిళా పారిశ్రామికవేత్తల నడుమ వీహబ్ నిర్వాహకుల చేతుల మీదుగా కన్నుల పండుగగా జరిగింది ఇప్పుడు ఆ విశేషాలు చూద్దాం ఈ ఉద్యమిక పుస్తకంలో యాభై మంది ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తల గురించి యాభై మంది మహిళా రచయితలు రాసిన ఇంటర్వ్యూలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి We have never seen her ever be dejected or uh, feeling uh, embarrassed for being the perfect she is. and we thought that that would be a great start for this.